Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. టెహ్రాన్ను ఢీకొట్టిన ఇజ్రాయెల్ సంధికి నో అన్న ఇరాన్. టెల్ అవీవ్లో మోగిన సైరన్లు.
ఇజ్రాయెల్ దాడుల్లో 224 మంది మరణించారని, 1200 మందికి పైగా గాయపడ్డారని తెలిపిన ఇరాన్.
Pune లో కూలిన వంతెన, నలుగురు మంది మృతి, 18 మందికి గాయాలు.
నీట్ పరీక్ష టాప్ 100లో 5 తెలంగాణ విద్యార్థులు.
గణేష్ విగ్రహ తయారీ కేంద్రంలో విద్యుత్ ఘాతానికి ఇద్దరు మృతి. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పోరాటం తీవ్రమైంది. రెండు దేశాలు తగ్గేదే లేదంటూ దాడులను కొనసాగించాయి. ఫలితంగా వందల మంది పౌరులు మరణించారు. ఎవరూ వెనక్కి తగ్గకపోవడంతో విస్తృత ప్రాంతీయ సంఘర్షణకు దారితీస్తుందని ప్రపంచ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. మరొక వంక టెహ్రాన్పై ఇజ్రాయెల్ దాడితో కాల్పుల విరమణ చర్యలను ఇరాన్ తిరస్కరించింది. ఇజ్రాయెల్ ముందస్తు దాడులకు ఇరాన్ తన ప్రతిస్పందనను పూర్తి చేసిన తర్వాత మాత్రమే చర్చలు కొనసాగిస్తామని ఖతర్, ఒమన్ మధ్యవర్తులకు ఇరాన్ చెప్పినట్టు తెలుస్తోంది. ఇజ్రాయెల్ తన వైమానిక దాడులు ఇరాన్లోని కీలకమైన అణు, సైనిక సౌకర్యాలను తాకాయని, అనేక మంది అగ్ర కమాండర్లు, అణు శాస్త్రవేత్తలను చంపిందని పేర్కొంది. జెరూసలేం ఇరాన్ సుప్రీం నాయకుడు ఆయతుల్లా అల్ ఖమేనీని కూడా చంపాలని యోచిస్తుందని, కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దీనికి వ్యతిరేకంగా ఉన్నారని అమెరికా సీనియర్ అధికారిని ఊటంకిస్తూ AFP వార్తా సంస్థ తెలిపింది. ఇరాన్ సైనిక, అణు కేంద్రాలు, చమురు, ప్రభుత్వ స్థావరాలు సహా టెహ్రాన్లోని 80కి పైగా లక్ష్యాలపై ఇజ్రాయెల్ సైన్యం దాడి చేసింది. ఆదివారం టెహ్రాన్లోని 2 ఇంధన డిపోలపై ఇజ్రాయెల్ దాడులు జరిగాయి. చమురు సంపన్న నైరుతి ప్రావిన్స్ ఖుజిస్తాన్లోని అహ్వాజ్ను కూడా ఇది తాకింది. టెహ్రాన్ పోలీసు, రక్షణ మంత్రిత్వ శాఖ ప్రధాన కార్యాలయం, ఇస్ఫహాన్లోని మంత్రిత్వ శాఖ అనుబంధ స్థావరాన్ని కూడా ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంది. ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు ఇంధనం నింపడానికి ఉపయోగించే ప్రదేశాలపై ఇరాన్ దాడి చేసిందని రెవల్యూషనరీ గార్డ్స్ తెలిపింది. యెమన్లోని ఇరాన్ మద్దతు గల హూతీ తిరుగుబాటుదారులు ఆదివారం ఇజ్రాయెల్పై క్షిపణులను ప్రయోగించారని చెప్పగా, ఇజ్రాయెల్ 7 డ్రోన్లను అడ్డగించిందని తెలిపింది. ఆదివారం టెహ్రాన్పై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో Iran Revolutionary Guards intelligence chief Mohammad కజేమీతో పాటు అతని డిప్యూటీ మరణించారని ఇరానీ సెమీ అధికారిక తస్నీం వార్తా సంస్థ తెలిపింది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య దాడులతో భారతదేశం అప్రమత్తమైంది. రెండు దేశాల్లోని భారతీయ పౌరుల భద్రతా పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తుందని విదేశాంగ మంత్రిత్వ శాఖ నేడు ఒక ప్రకటనలో తెలిపింది.
ఇరాన్లోని భారతీయ విద్యార్థుల భద్రతను అందించే పనిలో నిమగ్నం అయిందని ధృవీకరించారు. కొన్ని సందర్భాల్లో ఎంబసీ సహకారంతో విద్యార్థులను ఇరాన్లోని సురక్షిత ప్రదేశాలకు తరలిస్తున్నారు అని కూడా ఆ ప్రకటన పేర్కొంది. 1500 మందికి పైగా భారతీయ విద్యార్థుల్లో ఎక్కువ మంది జమ్మూ కాశ్మీర్కు చెందిన వారే ఉన్నారు. ప్రస్తుతం వీరంతా ఇరాన్లో చిక్కుకుపోయారు.
4 రోజులుగా ఇజ్రాయెల్ జరుపుతున్న వైమానిక దాడుల కారణంగా ఇరాన్లో 224 మంది మరణించారని, 1200 మందికి పైగా గాయపడ్డారని ఆ దేశ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మృతుల్లో 90% మంది పౌరులేనని ప్రతినిధి హుస్సేన్ కెర్మాన్పూర్ తెలిపారు. ఇరాన్ సైనిక స్థావరాలు, అణు కేంద్రాలపై ఇజ్రాయెల్ ఊహించని దాడుల్లో అనేక మంది సీనియర్ జనరల్స్, అణుశాస్త్రవేత్తలు మరణించడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. వాషింగ్టన్కు చెందిన మానవ హక్కుల కార్యకర్తల బృందం గణాంకాల ప్రకారం ఇరాన్లో 406 మంది మృతి చెందారని, మరో 654 మంది గాయపడ్డారని అసోసియేటెడ్ ప్రెస్ నివేదించింది. ఈ బృందం ఇరాన్లోని స్థానిక వార్తలను దేశీయ నెట్వర్క్తో క్రాస్ చెక్ చేస్తుంది. బాధితుల్లో ఎక్కువ మంది పౌరులని, మిగతా వారు భద్రతా దళాల సభ్యులని పేర్కొంది. అంతేకాదు, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ టెహ్రాన్లోని ఆయుధ ఉత్పత్తి సౌకర్యాలను లక్ష్యంగా చేసుకుని పెద్ద ఎత్తున వైమానిక దాడులు నిర్వహించినట్లు వాషింగ్టన్కు చెందిన మానవ హక్కుల కార్యకర్తల బృందం పేర్కొంది. ఐడిఎఫ్ ప్రకారం ఈ దాడులు Quds Force, Islamic Revolutionary Guards, Iran military, ఇతర విభాగాలతో సంబంధం ఉన్న మౌలిక సదుపాయాలను దెబ్బతీశాయి. మరోవంక ఇరాన్ ఉప విదేశాంగ మంత్రి సయీద్ ఖతీబ్జాదే ఈ దాడులను ఖండించారు. వాటిని ఉద్దేశపూర్వకంగా క్రూరమైన దాడిగా అభివర్ణించారు. దెబ్బతిన్న భవనాల్లో ఒకటి ఇరాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖకు చెందినదని ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. ఈ దాడిలో అనేక మంది పౌరులు గాయపడ్డారు. వీరిలో చికిత్స కోసం ఆసుపత్రికి తరలించిన నా సహచరులు కూడా ఉన్నారని ఆయన అన్నారు. ఇది మరో స్పష్టమైన యుద్ధ నేరం. ఇజ్రాయెల్ ప్రభుత్వం ఇరాన్పై కొనసాగిస్తున్న క్రమబద్ధమైన దురాక్రమణలో భాగమని ఖతీబ్జాదే అన్నారు. ఇరాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఇస్మాయిల్ బకాయ్ కూడా ఇజ్రాయెల్ దాడులను ఖండించారు. టెహ్రాన్లో ఇటీవల జరిగిన 3 దాడుల్లో 73 మంది మహిళలు, పిల్లలు మరణించారు. చమ్రాన్ నివాస సముదాయంలో 20 మంది పిల్లలు మరణించారు. 10 మంది ఇప్పటికీ 48 గంటల తర్వాత శిథిలాల కింద చిక్కుకున్నారు. వారి సైనిక ఆపరేషన్లో ఖచ్చితత్వం ఎక్కడ ఉంది అని ఆయన ఎక్స్లో ప్రశ్నించారు. కాగా ఇరాన్ అణు కార్యక్రమంతో ముడిపడున్న సైనిక ప్రదేశాలు, మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకున్న ఈ దాడులు ప్రాంతీయ ఉద్రిక్తతలను పెంచింది. ముఖ్యంగా పౌర మరణాల సంఖ్యపై మానవ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. మరోవంక ఇరాన్లో అన్ని విద్యా సంస్థలు తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు మూసివేయాలని ఆదేశించారు. విద్యార్థులు, కుటుంబాలకు భరోసా ఇవ్వడానికి వీలుగా షెడ్యూల్ చేసిన అన్ని పరీక్షలు వాయిదా వేశారు. కొత్త పరీక్ష తేదీలను తర్వాత ప్రకటిస్తారు. హాల్ టికెట్లు తిరిగి జారీ చేస్తారు. మరోవంక ఇజ్రాయెల్లోనూ జూన్ 30 వరకు అత్యవసర పరిస్థితిని పొడిగించారు. ఆన్లైన్ ప్రభుత్వ సెషన్లో ఈ నిర్ణయం ఆమోదించారని యోడియోట్ హౌరునోట్ వార్తాపత్రిక తెలిపింది. ఇజ్రాయెల్ విద్యా మంత్రిత్వ శాఖ కూడా అన్ని పరీక్షలు రిమోట్గా కొనసాగుతాయని, భవిష్యత్తులో వ్యక్తిగత పరీక్షలు రద్దు చేస్తామని ధృవీకరించింది. మొత్తంగా ఇరాన్ ప్రతీకార దాడుల్లో ఇజ్రాయెల్లో కనీసం 14 మంది మరణించగా 390 మంది గాయపడ్డారని ఆ దేశ ఆరోగ్య శాఖ డైరెక్టరేట్ ప్రకటించింది.
పూణేలోని మావల్ తహసీల్లో ఇంద్రాయణి నదిపై ఉన్న పురాతన పాదచారుల వంతెన కూలిపోవడంతో నలుగురు మరణించగా 18 మంది తీవ్రంగా గాయపడ్డారు. కుండమల ప్రాంతంలో మధ్యాహ్నం 3:30 ప్రాంతంలో ఈ విషాద సంఘటన జరిగింది. పాదచారులకు మాత్రమే వాడకాన్ని పరిమితం చేసే హెచ్చరిక సంకేతాలను పర్యాటకులు పట్టించుకోకపోవడంతో ఈ విషాద సంఘటన జరిగింది. ఇటీవల ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురిశాయి. కూలిపోయిన సమయంలో వంతెనపై 100 మందికి పైగా ఉన్నారు. అధికారుల ప్రకారం ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మరణించారు. చికిత్స పొందుతూ మరో ఇద్దరు మృతి చెందారు. కూలిన బ్రిడ్జ్ కింద ఒక వ్యక్తి ఇప్పటికీ చిక్కుకున్నట్లు తెలుస్తోంది. జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం నేతృత్వంలో గంటల తరబడి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. స్థానిక పోలీసులు, అగ్నిమాపక దళం అత్యవసర సేవలు అందించాయి. ఈ విషాద ఘటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా తన సంతాపాన్ని వ్యక్తం చేశారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో మాట్లాడినట్లు చెప్పారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సంఘటన స్థలానికి త్వరగా చేరుకుని అనేక మంది ప్రాణాలను కాపాడారని ఆయన పేర్కొన్నారు. సంఘటన స్థలాన్ని సందర్శించిన మహారాష్ట్ర విపత్తు నిర్వహణ మంత్రి గిరీష్ మహాజన్ మాట్లాడుతూ ఈ వంతెన పాదచారులకు మాత్రమే ఉద్దేశించిందని, ద్విచక్ర వాహనదారుల రాకపోకలను నిషేధించడానికి ఒక హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేశారని ధృవీకరించారు. ఈ హెచ్చరికలను పట్టించుకోని పెద్ద జనసమూహం బరువుకు వంతెన పడిపోయి ఉండవచ్చని ఆయన అన్నారు. మరణించిన బాధితులకు మహారాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇస్తుందని కూడా మహాజన్ ప్రకటించారు. ఇది ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం అయినప్పటికీ ఆ ప్రదేశంలో పోలీసు ఉనికి లేకపోవడంపై దర్యాప్తు జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా వర్షాకాలంలో ప్రమాదకర ప్రాంతాలను సందర్శించకుండా ఉండాలని ఆయన ప్రజలను కోరారు. ఇనుప వంతెన తుప్పు పట్టిన కారణంగా అది కూలి ఉండవచ్చని ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ అన్నారు. కొత్త వంతెన నిర్మాణానికి ప్రణాళికలు ఇప్పటికే ఆమోదించామని ఆయన అన్నారు. 38 మందిని రక్షించామని, 18 మంది తీవ్రంగా గాయపడి ప్రస్తుతం 3 వేర్వేరు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని పూణే జిల్లా అధికారులు తెలిపారు. కాగా ఈ విషాద ఘటనలో మృతులకు కాంగ్రెస్ పార్టీ సంతాపం వ్యక్తం చేసింది. జవాబుదారీతనం కోసం పిలుపునిచ్చింది. అటువంటి విషాదాన్ని నివారించవచ్చని పేర్కొంది. కోల్పోయిన ప్రతి ప్రాణం ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని గుర్తు చేస్తుందని పార్టీ నాయకుడు పవన్ ఖేరా అన్నారు. భవిష్యత్తులో ప్రాణ నష్టాన్ని నివారించడానికి ఇటువంటి సంఘటనల నుండి పాఠం నేర్చుకోవాలని ఆయన అన్నారు.
ఇటీవల విడుదలైన నీట్ యూజీ 2025 పరీక్ష ఫలితాల్లో తెలంగాణ నుండి 5 విద్యార్థులు టాప్ 100 ర్యాంకులు సాధించారు. Kakarla Jeevan Sai Kumar all India rank 18 సాధించి రాష్ట్ర టాపర్గా నిలిచారు. టాప్ 100లో చోటు దక్కించుకున్న మిగతా విద్యార్థులు షణ్ముఖ నిశాంత్ అక్షింతల AIR 37, Mangari Varun AIR 46, Endrapathi Shanmukha AIR 48, Birisha Maji AIR 95. Top 20 మహిళల టాపర్ల జాబితాలో మాజీ కూడా చోటు దక్కించుకోవడం విశేషం. ఈ ఏడాది తెలంగాణ నుండి మొత్తం 72,094 మంది అభ్యర్థులు నమోదు చేసుకున్నారు. ఈ పరీక్షకు 70,259 మంది మాత్రమే హాజరు కాగా దాదాపు 60% మంది అర్హత సాధించారు. కాగా పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్కు చెందిన 6 విద్యార్థులు టాప్ 100 స్థాయిలో స్థానం సంపాదించారు. దర్భా కార్తీక్ రామ్ కిరీటి జాతీయ స్థాయిలో 19వ ర్యాంకుతో రాష్ట్ర టాపర్గా నిలిచారు. జాబితాలో చోటు దక్కించుకున్న ఇతర విద్యార్థుల్లో కొడవాటి మోహిత్ శ్రీరామ్ జాతీయ స్థాయిలో 56వ ర్యాంకు, దేశినా సూర్యచరణ్ 59వ ర్యాంకు, పొదిలపు అవినాష్ 64వ ర్యాంకు, ఎర్ర సమీర్ కుమార్ 70వ ర్యాంకు, తుమ్మూరి శివ మణిదీప్ 92వ ర్యాంకు సాధించారు. ఈ ఏడాది నీట్ ఫలితాలు జూన్ 14న ప్రకటించారు. రాజస్థాన్కు చెందిన మహేష్ కుమార్ 720 మార్కులకు 686 మార్కులు సాధించి ఆల్ ఇండియా టాపర్గా నిలిచాడు. ఢిల్లీకి చెందిన అవికా అగర్వాల్ 5వ ర్యాంకు సాధించడం ద్వారా మహిళా టాపర్గా నిలిచింది. నీట్లో అర్హత సాధించిన విద్యార్థులు ఎంబీబీఎస్, బీడీఎస్, ఆయుష్ ఇతర అండర్ గ్రాడ్యుయేట్ మెడికల్ ప్రోగ్రాంలకు కేంద్రీకృత కౌన్సిలింగ్లో పాల్గొనడానికి అర్హులు. Medical counselling committee all India quota counselling నిర్వహిస్తుంది. రాష్ట్ర కోటా సీట్ల కోసం ఆయా రాష్ట్రాలు వారి సొంత కౌన్సిలింగ్ను నిర్వహిస్తాయి.
జగిత్యాల జిల్లాలో విషాదం సంభవించింది. గణేష్ విగ్రహ తయారీ కేంద్రంలో విద్యుద్ఘాతానికి గురై పలువురు తీవ్రంగా గాయపడ్డారు. కాగా ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ప్రాథమిక సమాచారం ప్రకారం కోరుట్ల పట్టణ శివార్లలో ఉన్న బాలాజీ గణేష్ విగ్రహ తయారీ కేంద్రంలో కరెంట్ షాక్ కారణంగా కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఆకస్మిక సంఘటన కారణంగా స్థానికులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. షెడ్లో తయారు చేసిన విగ్రహాన్ని పెయింటింగ్ వేసేందుకు మరో చోటికి తరలిస్తూ ఉండగా ఆ విగ్రహం 33 కిలోవాట్ల హై వోల్టేజ్ ఓవర్ హెడ్ వైర్లను తాకింది. దీని ఫలితంగా అగ్ని ప్రమాదం జరిగింది. విగ్రహం తడిగా ఉండడంతో దాని గుండా కరెంటు ప్రసరించి దాన్ని పట్టుకున్న 10 మంది కార్మికులు విగ్రహానికి అతుక్కుపోయారు. స్థానికులు కర్రలను ఉపయోగించి వైర్లను తొలగించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. కరెంట్ షాక్ కారణంగా మొత్తం 8 మంది గాయపడ్డారు. అయితే తీవ్రంగా గాయపడ్డ యజమాని వినోద్, వర్కర్ సాయినాథ్ ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గ మధ్యలో మరణించారు. కాగా ప్రమాద స్థలాన్ని ఎస్పీ సందర్శించారు. దర్యాప్తు కొనసాగుతుంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vartamanamని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.